హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చేసాను. అందరూ బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే యోగాసనం గురించి. చూడండి, నేను పొద్దు పొద్దున్నే లేచి ఎన్ని యోగాలు చేశాను. ఫస్ట్ పడుకునే యోగాసనం చూడండి ఎంత బాగుందో కదా. అంతకన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తర్వాతది కూర్చునే యోగాసనం. కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడండి. అలాగే మా అన్న కూడా అలా పొద్దున్నే యోగాసనాలు వేస్తే ఒంటికి ఆరోగ్యానికి ఎంతో మంచిది. చూడండి, నాలాగా మాత్రం నేర్చుకోండి. తర్వాతది బంగ్రే యోగాసనం. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మా అన్న, కానీ మా అన్నకి నాకు ఒక్క క్షణం కూడా పడదు. చూడండి, పీచు మిఠాయి మొత్తం వాడే తీసుకుని తినేస్తాడు. నాకు మాత్రం చిన్న చిన్న పిసర్లు మాత్రం పెడుతున్నాడు చూడండి. ఏదో అది కూడా అంటే అంటున్నట్టు నాలుగు రాసేస్తాడు, కానీ మొత్తానికి ఇచ్చాడండి కొంచెమైనా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మిగతాది చూసేయండి. బాయ్.
తమ్ముడు కవ్వు కొంచెం.
నాకు నాకుంది.
బాగా అన్న ఇయ్య అడిగియ్య. లేదు, అదిగో ఆడ ఎక్కిపోతాను. పడిపోతా. ఈర.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.